Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divyasri. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, సురాజ్యం అవ్వలేని స్వరాజ్యం ఎందుకని, సుఖాన్ని మనలేని వికాసం ఎందుకని అంటూ సమాజాన్ని ప్రశ్నించిన జామురాత్రి జాబిలమ్మ ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది అంటూ ప్రేమ భావాలు పలికించిన బోటనీ పాట ఉంది, మ్యాటనీ ఆట ఉంది, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అంటూ యువతను మేల్కొల్పిన అది sirivennela Seetharama Sastry కళానికే చెల్లింది. తన పాటలోని భావాల ద్వారా శ్రోతలను ఆలోచింపచేయడం లేదా ఆస్వాదించేలా చేయడం అనేది Sirivennelaకు వెన్నతో పెట్టిన విద్య. సినిమాలో ఆయన రాసిన పాట ఉంది అంటే అది ఎంతో కొంత విజ్ఞానాన్ని పంచేది, సామాజిక స్పృహను కలిగించేది, ఆహ్లాదాన్ని పంచేది అయి ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. 1986లో సినీ గేయ రచయితగా కెరీర్ని ప్రారంభించిన sirivennela Seetharama Sastry ఎంతో మంది యువ రచయితలకు స్ఫూర్తిగా నిలిచారు. ఆయన అలా పాటలు రాసి మంచి పేరు తెచ్చుకోవాలని ఎంతో మంది ఇండస్ట్రీకి వచ్చారు. శ్రీ శ్రీ వేటూరి, ఆత్రేయ వంటి రచయితల శైలి వేరు, sirivennela దారి వేరు అన్నట్టుగా ఉండే ఆయన పాటలంటే ఇష్టపడని వారుండరు. ఉత్తమ పాటల రచయితగా 1986 నుంచి 3 ఏళ్ల పాటు వరుసగా నంది అవార్డులు అందుకున్న Sirivennela Seetharama Sastryని ఆర్థికంగా మాత్రం సినీ రంగం మొదట్లో ఆదుకోలేకపోయింది. అవార్డు చిత్రాల పాటల రచయితగా ముద్ర పడిపోయిన ఆయన మద్రాసులో కుటుంబాన్ని పోషించలేక మళ్లీ కాకినాడకు వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకోవాలని అనుకున్నారు. అయితే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది ఓ పాట. ఆ పాటతో సినీ పరిశ్రమలో ఆయన విజయ యాత్ర మొదలైంది. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు తెచ్చిపెట్టింది. మే 20న Sirivennela Seetharama Sastry జయంతి సందర్భంగా ఆ విశేషాల గురించి తెలుసుకుందాం. కాకినాడలో ఎంఏ చేస్తున్న చెంబోలు సీతారామ శాస్త్రికి ఒకరోజు దర్శకుడు కె విశ్వనాథ్ నుంచి పిలుపు వచ్చింది. sirivennela చిత్రంలోని అన్ని పాటలు రాసే అవకాశం ఇచ్చారు. అయితే అంతకు 2 ఏళ్ల ముందు ఒక చిత్రంలో సీతారామ శాస్త్రి రచించిన గంగవతరణం గీతాన్ని తీసుకున్నారు విశ్వనాథ్. అది ఆయనకు బాగా నచ్చడంతో sirivennela చిత్రంలోని పాటలు రాయగల ప్రతిభ సీతారామ శాస్త్రిలో ఉందని గుర్తించి అన్ని పాటలు ఆయనకే ఇచ్చారు. చిత్రంలో 9 పాటలు ఉండగా ప్రతి పాటను ఓ ఆణిముత్యంలా మలిచారు సీతారామ శాస్త్రి. పాటలకు విపరీతమైన ఆదరణ లభించింది. ఆ విజయంతో sirivennela సీతారామ శాస్త్రిగా మారిపోయారు. మొదటి 3 సంవత్సరాలు ఉత్తమ గేయ రచయితగా నంది అవార్డులు అందుకున్నప్పటికీ ఆర్థికంగా ఆ సినిమాలు ఆయనకు ఉపయోగపడలేదు. తనపై ఆధారపడిన తమ్ముళ్ళు, చెల్లెళ్లతో సహా దాదాపు 15 మందిని పోషించాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. దాంతో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు sirivennela. వరుసగా సంగీతపరమైన చిత్రాలకు పాటలు రాసే అవకాశాలే వస్తుండడంతో ఆయన మీద క్లాసికల్ రైటర్గా ముద్ర పడిపోయింది. ఆ రోజుల్లో ద్వంద్వార్థాల పాటలకు క్రేజ్ ఉండడం, అలాంటి పాటలు రాయకూడదని sirivennela నిర్ణయించుకోగా దాంతో ఆయనకు కమర్షియల్ సినిమాల్లో పాటలు రాసే అవకాశాలు రాలేదు. ఆ సమయంలో రాఘవేంద్రరావు తన సినిమాకి పాట రాయడంతో మొదట కొంచెం సంకోచించారు sirivennela. ఎక్కడ డబుల్ మీనింగ్ పాట రాయమంటారోనని టెన్షన్ పడ్డారు. కానీ దానికి భిన్నంగా రాఘవేంద్రరావు ఆ పాట ఎలా ఉండాలో చెప్పారు. సాధారణ ప్రేక్షకులకు సైతం ఎంతో సులువుగా అర్థమయ్యే చిన్న చిన్న పదాలతో ఒక మంచి పాట రాయమని ఆయన చెప్పడం, దానికి ఇళయరాజా అద్భుతమైన ట్యూన్ ఇవ్వడంతో మొదటిసారి ఒక కమర్షియల్ సినిమాకు పాట రాశారు. అందరూ ఎంతో ఈజీగా పాడుకునే పాట ఆవిష్కృతమైంది. అదే బలపం పట్టి బామవళ్ళో ఆ ఆ ఈ నేర్చుకుంటా పాట. 1990 సెప్టెంబర్ 24న విడుదలై బొబ్బిలి రాజా సూపర్ హిట్ కావడం, sirivennela రాసిన ఆ పాటకు జనం బ్రహ్మరథం పట్టడంతో sirivennela సినీ జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. అక్కడి నుంచి sirivennela పాటల ప్రభంజనం మొదలైంది. దాదాపు 30 సంవత్సరాల పాటు ఆయన పాటల ప్రయాణం నిర్విరామంగా సాగింది. ఈ 3 దశాబ్దాలలో sirivennela చేసిన ప్రయోగాలు అసామాన్యమైనవి. అది ఇది అని కాకుండా అన్ని తరహా పాటలు రాసి అందరినీ మెప్పించారు. అయితే తన కెరీర్లో ఏనాడు వెక్కిలి పాటలు, డబల్ మీనింగ్ పాటలు రాయకపోవడం ఆయన నిబద్ధతకు నిదర్శనం. తన కెరీర్లో కొన్ని వేల పాటలు రాసి ప్రేక్షకులను, శ్రోతలను విశేషంగా ఆకట్టుకున్న Sirivennela Seetharama Sastry జయంతి మే 20. ఈ సందర్భంగా ఆ మహారచయితకు నివాళులు అర్పిస్తోంది TeluguOne.